నెమ్మదియు సుఖము గల గృహం, నెమ్మదియు సుఖము గల ఒక మానవుడు, స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ దినాల్లో కనుగొనగలిగిన పరిస్థితులు ఉన్నాయేమో జాగ్రత్తగా ఆలోచించండి. నెమ్మది కోసం, సుఖం కోసం రకరకాలైన ప్రయత్నాలు మనుషులు చేస్తున్నారనే సంగతి మనందరికీ ఎరుకే. మనం కూడా అందులో భాగమే, మనం కూడా ఆ కోవలోని వారమే. నెమ్మదిగా ఉండాలి, సుఖంగా ఉండాలి, నో ప్రాబ్లమ్స్. సమస్యల వలయంగా ఉన్న ఈ భూమి మీద సమస్యలు లేకుండా నెమ్మదిగా సుఖముగా ఉండాలి అంటే అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, విజ్ఞాపన చేయాలి. మనల్ని మర్చిపోయి ఇతరుల కోసం ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో గడిపితే ఆ మందిరం, ఆ సేవ, ఆ కుటుంబం, ఆ వ్యక్తి నెమ్మదిగా సుఖముగా ఉంటాడు.